వరదలొస్తే సీఎం రేవంత్ రెడ్డి బాధితులకు సహాయం చేయకుండా మాపై బురద జల్లుతున్నారని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. 74 ఏళ్ల వయసులో ఏపీ సీఎం బయట వరదల్లో తిరుగుతుంటే 54 ఏళ్ల సీఎం రేవంత్ రెడ్డి ఇంట్లో ఉన్నారని ధ్వజమెత్తారు. ఖమ్మం జిల్లాలో వరద సహాయక చర్యల్లో ముగ్గురు మంత్రులు విఫలమయ్యారన్న ఆయన వాతావరణ శాఖ చెప్పినా కూడా ముందస్తు చర్యలు చేయలేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 16 మంది వరదల్లో చనిపోయారని చెబుతున్నా కానీ పార్టీ అందిస్తున్న సమాచారం ప్రకారం మృతి చెందింది 31 మంది అని అన్నారు. వరదల్లో చనిపోయిన వ్యక్తులకు 25 లక్షల రూపాయలు అడిగిన మీరు ఇప్పుడు చనిపోయిన వ్యక్తులకు 25 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
పార్టీ నుంచి అందిన సమాచారం ప్రకారంగా 31 మంది రాష్ట్రంలో మరణించారు. ఖమ్మంలో 9, వరంగల్లో 8, నల్లగొండలో 2, సిద్దిపేట జిల్లాలో 2, కామారెడ్డి జిల్లాలో 1, పెద్దపల్లి జిల్లాలో 1, కరీంనగర్ జిల్లా 1, అదేవిధంగా నాగర్ కర్నూలు 1, వనపర్తి 1, నారాయణపేట జిల్లాలో 2, నిర్మల్ జిల్లాలో 1, రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ప్రాంతంలో 2. సంఖ్య తగ్గించాలి చూపించాలని చూస్తున్నారా లేదా మీరు ఫెయిల్ అవుతున్నారా? ఆత్మవిమర్శ చేసుకోండి. ఖమ్మంలో సాయం అడిగినటువంటి వరద బాధితుల మీద పోలీసులు లాఠీచార్జ్ చేసినారు. సిగ్గుచేటు. సాయం అడిగితే లాఠీచార్జ్ చేస్తారా? చిన్నపిల్లలు ఏడుస్తున్నారు, పాలు లేవు, మంచినీళ్లు లేవు అని అడిగితే లాఠీలతో పోలీసులతోని కొట్టిస్తా ఉంది ప్రభుత్వం. ఇదా ప్రజాపాలన అంటే? వరద బాధితులను లాఠీచార్జ్ చేయడమే ప్రజాపాలన.